మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నిన్న మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. హైదరాబాద్లో చాలా ప్రసిద్ధి అయిన దేవాలయము. ఈ దేవాలయం గురించి నాకు తెలిసినవి చెప్తాను. పెద్దమ్మ తల్లి దేవాలయం గురించి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరంలో జూబ్లీ హిల్స్లో ఉంది. ఇది చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారి ఆలయంగా పరిగణించబడుతుంది. ఈ దేవాలయాన్ని ముఖ్యంగా బోనాల పండగ సమయంలో ఎంతో భక్తితో సందర్శిస్తారు. పెద్దమ్మ అంటే అతి పెద్ద తల్లి అని అర్థం. పెద్ద అమ్మవారు అనేది ఘట్టం రూపంలో స్థాపించబడిన శక్తి స్వరూపిణిగా రూపంగా పూజించబడుతుంది. ఈ అమ్మవారు గ్రామ దేవతగా పూజించబడే సంప్రదాయం ఉంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న ప్రాథమిక దేవత పెద్దమ్మ తల్లి కాగా ఇతర దేవతలు కూడా ఉన్నారు. బోనాలు ముఖ్యంగా ఆషాఢ మాసంలో జరిగే ఈ ఉత్సవానికి అనేక వేల మంది భక్తులు హాజరవుతారు. పుట్టవెల్లి అమ్మవారి వార్షిక కళ్యాణోత్సవంగా జరుపుకుంటారు. శరన్నవరాత్రుల సమయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఎలా వెళ్ళాలంటే బస్సులు, మెట్రో రైలు, ట్యాక్సీలు మరియు ఆటోలు అందుబాటులో ఉన్నాయి. దేవాలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు తెరిచే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. అమ్మవారిని చాలామంది పెద్ద సమస్యలకు పరిష్కారంగా కోరుకుంటారు. వివాహం, సంతానం, ఆరోగ్యం, ఉద్యోగం వంటి అంశాల్లో ప్రజలు మన్ననలు కోరుతూ వస్తారు. ప్రత్యేకంగా అమ్మవారి బోనం, కళ్యాణోత్సవం సేవలు, అన్నదానం చాలా జరుగుతాయి. పెద్దమ్మ తల్లి ఒక శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారు దుర్గా పార్వతి కళ్యాణ శక్తి రూపంగా భక్తులచే పూజించబడుతుంది. ఈ దేవాలయాన్ని శక్తిపీఠంగా భావిస్తారు. సాంప్రదాయ ప్రచారం ప్రకారం అమ్మవారు గ్రామాన్ని కాపాడే దేవత. పెద్దమ్మ తల్లి గుడికి వచ్చే ఈ దేవాలయాన్ని శక్తిపీఠంగా భావిస్తారు. సాంప్రదాయ ప్రకారము అమ్మవారు గ్రామాన్ని కాపాడే దేవత. పెద్దమ్మ తల్లి గుడికి వచ్చే భక్తులు తమ కోరికలు తీర్చడానికి కోసం బోనం, పట్టు వస్త్రాలు, బంగారపు నగలు, కళాశాల మరియు ప్రత్యేక పూజలు సమర్పిస్తారు. దేవాలయం అత్యంత సంప్రదాయమైన ద్రవిడ శిల్పకళలో నిర్మించబడింది. ముఖద్వారం దగ్గర రాజగోపురం విశిష్ట శిఖరంతో కూడిన అద్భుతంగా నిర్మించబడింది. లోపల అమ్మవారి గర్భగృహంలో అమ్మవారు బంగారు అలంకారంతో ఆశీర్వదిస్తూ ఉంటారు. దేవాలయంలోని శిల్పాలు, పతకాలు తీర్థస్థలాల డిజైన్ అనేవి దక్షిణ భారత శైలి నిబంధనలు పాటించి నిర్మించబడ్డాయి. బోనాలు జూలై నెలలో జరిగే ముఖ్యమైన శక్తి పూజా పండగ. మహిళలు బోనాలు బాగా జరుపుకుంటారు. నవరాత్రులు 9 రోజుల పాటు అమ్మవారి వివిధ రూపాలను పూజిస్తారు. విజయదశమి నవరాత్రుల ముగింపున జరిగే ప్రత్యేక పూజలు, వాహన సేవలు. అమ్మవారి పుట్ట జయంతిగా భావించి కళ్యాణోత్సవం జరుపుకుంటారు. సర్వదోష నివారణ పూజలు, శత్రు నివారణ హోమాలు, బంగార కవచ సమర్పణ, నిత్య పూజలు, అభిషేకం, అర్చన, నామకరణం వంటివి వాహన సేవలు. ముఖ్యంగా ఉత్సవాల్లో అమ్మవారు గజవాహన, శేషవాహన, పల్లకిలో ఊరేగింపు అనేవి అమ్మవారికి చేసే ప్రత్యేక పూజలు. దేవాలయానికి రవాణా వివరాలు. పెద్దమ్మ తల్లి పేరు వెనక ఒక అర్థం కూడా ఉంది. పెద్దమ్మ అనే పదం రెండు పదాల మిళితం. పెద్ద గౌరవప్రదమైన, శక్తివంతమైన, అమ్మ ప్లస్ తల్లి అని అర్థం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు పెద్దమ్మను గ్రామ దేవత, రక్షక దేవత, విష నివారిణిగా పూజిస్తారు. ఈ అమ్మవారి గుడి పేరు పెద్దమ్మ తల్లి ఆలయం. కానీ కొన్నిసార్లు భక్తులు పెద్దమ్మ దేవాలయం అనే స్నేహపూర్వకంగా పిలుస్తారు. పురాణ ఆధారాలు మరియు విశ్వాసాలు భక్తులు చాలా నమ్ముతారు. భక్తుల నమ్మకానికి అనుగుణంగా ఒకప్పుడు జూబ్లీహిల్స్ ప్రాంతం అడవి ప్రాంతంగా ఉండేది. అప్పట్లో అనేక గ్రామాలపై దుష్ట శక్తులు ప్రచారం చూపుతుండగా అమ్మవారు శక్తి రూపంగా అవతరించి ఆ ప్రాంతాన్ని రక్షించిందని చెప్తారు. అప్పటి నుండి అక్కడ ప్రజలు అమ్మవారిని అంకిత భావంతో పూజించసాగారు. పెద్దమ్మ తల్లి స్వయంభూ అని కూడా నమ్మకం ఉంది. అంటే ఆ తల్లి విగ్రహాన్ని ఎవరూ తయారు చేయలేదు, అది స్వయంగా భూమిలోంచి బయటపడింది అని స్థానిక విశ్వాసం. అనేక భక్తులు పెద్దమ్మ తల్లి ఆలయంలో చేసిన మొక్కులు తీర్చుకున్న అనుభవాలు పంచుకుంటుంటారు. ఆరోగ్య సమస్యలు, ఇంటి సమస్యలు, పిల్లల చదువు, ఉద్యోగం, వివాహం మొదలైన కోరికల కోసం పూజలు చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుందని ప్రజల నమ్మకం. ప్రతి ఆదివారం మరియు మంగళవారం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజులు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై పూజలు చేస్తారు. వాహన సేవల సమయంలో అమ్మవారిని ఆలయం చుట్టూ ఊరేగింపుగా తీసుకెళతారు. తెలంగాణ ప్రాంతంలో వర్షాలు పడకపోతే ప్రజలు అమ్మవారికి బోనం సమర్పించి వర్షాభిషేకం కోరే సాంప్రదాయం. బోనం అనేది స్టీల్ లేదా మట్టి పాత్రలో వేడి అన్నం, పాలు, బెల్లం, నెయ్యి కలిపి తయారు చేసి పైగా పూలతో అలంకరించి తల మీద మోసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. మా పెద్దమ్మ తల్లికి జై, బోనాలు వచ్చిందోయ్ వంటి జానపద గీతాలు ఆలయ ప్రాంగణాన్ని ఆహ్లాదకరంగా నింపుతాయి.
ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరిస్తారు. పట్టు చీరలు, బంగారు నగలు, పుష్పహారాలు. కొన్ని రోజుల్లో అమ్మవారు అన్నపూర్ణ, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి, కాళీ వంటి రూపాల్లో దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో భాగస్వామ్యంలో ఆలయ దర్శనం కూడా జరుగుతుంది.
ఓకే.
బోనాల తిప్పే తయారీ ప్రక్రియ, అమ్మవారి కథలు, బోనాల సాంప్రదాయ గీతాలు, వ్రత విధానం, మహిళల భక్తి విశేషాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అమ్మవారి ధ్వజస్తంభం దగ్గర రూపాయి కాయిన్ నిలబెట్టే సాంప్రదాయం కూడా ఉంది. మన కోరిక తీరుస్తుంది అంటే కాయిన్ నిల్చుంటుంది, కోరిక తీరదు అంటే కాయిన్ నిల్చోదు. అలా అని భక్తులు నమ్ముతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
చాలు.
పోన్లేక పాప.
అంతనింత బొల్లితాల అరచేతి మాణిక్యము పంతమాడి కంసుని పాలివజ్రము.